బోర్డర్స్ చూస్తే ఈ శారీలో పైన వచ్చే బార్డర్ మాత్రం ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ ఏదైతే ఉంటుందో మీకు చూడండి, పట్టు శారీస్లో మీరు చూస్తారు ఇలాగా కంప్లీట్ పట్టు వెరైటీస్లో ఇలాంటి బార్డర్స్. ఇక్కడ మనం యూజ్ చేసే జరీ కూడా హెచ్ఎఫ్ జరీలో నెంబర్ 1 క్వాలిటీ యూజ్ చేస్తాం. ఇవి వచ్చేసి 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది with beautiful borders. Two side border కూడా మీకు చూడండి, జరీ కాంబినేషన్లో మీకు మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇవి కూడా మీకు రిచ్ పళ్ళు మోడల్స్ అండి. శారీ చాలా బాగుంటుంది. వీవెన్ మీకు బుటీస్ కూడా వీవెన్ బుటీస్ వస్తాయి.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. హ్యాండ్లూమ్ చీరలు అండి. ప్రజెంట్ మార్కెట్లో హ్యాండ్లూమ్ చీరలు దొరకడం చాలా కష్టం, చాలా రేర్గా అయిపోయింది. ఒకవేళ మీరు హ్యాండ్లూమ్ శారీ అని తీసుకున్నప్పటికీ అది డౌట్గానే ఉంటుంది మీకు, హ్యాండ్లూమా పవర్లూమా అని డౌట్గానే ఉంటుంది. లాస్ట్ 30 డేస్ నుంచి మనం హ్యాండ్లూమ్ శారీస్ ఈ దసరాకి ఎలా అయినా చూపించాలని చాలా ప్లేసెస్ తిరిగామండి. డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళాం, చాలా ప్లేసెస్ తిరిగి హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ కోసం ఈ దసరా స్పెషల్గా మీకు కలెక్షన్ అయితే స్టార్ట్ చేస్తున్నాం. ఈ వీడియోలో మీకు చూపించే శారీస్ 1600 ప్రైస్లో ఉంటుంది, 3500 రూపీస్లో ఉంటుంది. ఇంకా షాప్లో అప్ టు మీకు 5000 రూపీస్ వరకు హ్యాండ్లూమ్ వెరైటీస్ ఉన్నాయి. కంప్లీట్ హ్యాండ్లూమ్ వెరైటీస్ మీకు పట్టు చీరలకి ఏ మాత్రం తగ్గదు, కాటన్లోనే ఉంటుంది. మళ్ళీ ఇవి హ్యాండ్లూమ్ అంటున్నాను పట్టు అనుకుంటారేమో, కాటన్లోనే వస్తాయి మీకు శారీస్. ప్యూర్ కాటన్లో, పట్టు కాకుండా కాటన్లో వస్తాయి. ఎవరైతే కాటన్ కొద్దిగా మాకు బెస్ట్ ప్రీమియం కలెక్షన్ కావాలనుకుంటున్నారో మళ్ళీ చెప్తున్నాను, మార్కెట్లో చాలా రేర్గా ఉన్నాయి ఈ శారీస్. ప్రజెంట్ ప్రొడక్షన్ కూడా చాలా తగ్గిపోతూ వస్తుంది. ఇలాంటి శారీస్ ఖచ్చితంగా మీరు ఎంకరేజ్ చేయాలి. సో బై హ్యాండ్లూమ్ సేవ్ నేతన్ మీకు ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తూ ఉంటే ఇలాంటి కలెక్షన్స్ వ్యూవర్స్కి చాలా సపోర్ట్ ఉంటుంది. సో ఈ దసరా స్పెషల్ కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో దసరా స్పెషల్ కలెక్షన్ అండి. మొత్తం కంప్లీట్ హ్యాండ్లూమ్ వెరైటీస్ చూపిస్తున్నాను. ఫస్ట్ డిజైన్ చూడండి, మీకు శారీ అంతా కూడా 120 కౌంట్ కాటన్ హ్యాండ్లూమ్ వెరైటీ, కాటన్లోనే ఉంటుంది. మీకు ఎక్కడ అంటే పట్టు టైప్, సిల్క్ టైప్ ఇలా ఏమి ఉండదు. కంప్లీట్ మీకు 120 కౌంట్ కాటన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది శారీ. బోర్డర్స్ చూస్తే ఈ శారీలో పైన వచ్చే బార్డర్ మాత్రం ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ ఏదైతే ఉంటుందో మీకు చూడండి, పట్టు శారీస్లో మీరు చూస్తారు ఇలాగా కంప్లీట్ పట్టు వెరైటీస్లో ఇలాంటి బార్డర్స్. ఇక్కడ మనం యూజ్ చేసే జరీ కూడా హెచ్ఎఫ్ జరీలో నెంబర్ 1 క్వాలిటీ యూజ్ చేస్తాం. హెచ్ఎఫ్లో మీకు డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి జరీ కాంబినేషన్స్లో. ఈ శారీలో మనం HF zari number 1 quality use చేస్తాం. ఇదంతా కూడా జరీ కాంబినేషన్ ఇలాగా మీకు బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను చూడండి. సో చాలా బాగుంటుంది, మీకు పట్టుకోవడం ఉండదు. అండ్ ఇక్కడ మీకు బూటీస్ కూడా సో చాలా బాగుంటాయి. మీకు వీవింగ్ కంప్లీట్గా చాలా ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇలాగ ఈ శారీ విత్ డార్క్ బ్లూ కలర్లో బుటీస్ కూడా ఇందులో మొత్తం కూడా. సో శారీ అంతా వస్తాయి, ఆల్ ఓవర్ బుటీస్ వస్తాయి మీకు. అండ్ మీకు పైచింగ్ మొత్తం చూసినట్టయితే ఈ శారీలో సో చూడండి ఎంత బాగుంటుందో శారీ. చెప్తున్నాను కదా, పట్టు చీరలకి ఏమాత్రం తగ్గదు ఈ హ్యాండ్లూమ్ కాటన్ శారీస్ అనేవి. అండ్ మీకు పైచింగ్ కూడా ఇలాగ మొత్తం జరీ కాంబినేషన్లోనే డిజైన్ వస్తుంది. Sari price 3499 free shipping. వీటికి బ్లౌజెస్ రావండి, బ్లౌజ్ లేకుండా శారీ ఉంటుంది. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ ఇందులో కలర్స్ చూడండి. సో ఇవి మార్కెట్లో చాలా రేర్ ఉన్నాయండి, నేను మళ్ళీ మళ్ళీ మీకు చెప్తున్నాను, చాలా రేర్ కాంబినేషన్స్ ఇవి. వీవింగ్ చేయించే వాళ్ళు కూడా చాలా తగ్గిపోయారు ప్రజెంట్ అయితే. కంప్లీట్ కాటన్లోనే మీకు ఇంత ప్యూర్ క్వాలిటీ శారీస్ చూపిస్తున్నాము. ఇది ఎందుకంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాము ఈ దసరా స్పెషల్గా మన సబ్స్క్రైబర్స్, మన వ్యూవర్స్ అందరికీ కూడా మంచి క్వాలిటీ ఉన్న శారీస్ చూపించాలని. సో ప్రైస్ మాత్రం 3499 ఉంటుంది. క్వాలిటీ మాత్రం సో మీకు ఎక్కడా దొరకదు. ఈ శారీస్ మీరు పర్చేస్ చేయాలన్నా కానీ ఉండదండి, అంతా రేర్ అయిపోయినాయి ఈ శారీస్ మాత్రం. అండ్ ఇందులో మీకు పైచింగ్ చూడండి, బ్లౌజ్ మాత్రం ఉండదు, 120 కౌంట్ అది కూడా. సో వెయిట్ కూడా ఏమి ఉండదండి మీకు, వెయిట్ నార్మల్ వెయిట్ ఉంటుంది. ఇలా వస్తుంది పళ్ళు. అండ్ వీడియోలో చూపించేది ఒక మోడలే చూపిస్తున్నామండి మీకు, అంటే ఎక్కువ డిజైన్స్ చూపించలేము కదా ఒక వీడియోలో. కొన్ని 2 డిజైన్స్ మాత్రమే వీడియోలో చూపిస్తున్నాము. ఇంకా మీరు షాప్ దగ్గరికి వచ్చినా లేదా ఫొటోస్ పెట్టమన్నా అప్ టు 5000 రేంజ్ వరకు మన దగ్గర షాప్లో ప్రజెంట్ శారీస్ ఉన్నాయి దసరా కలెక్షన్. మీకు ఫొటోస్ పెడతాము క్లియర్గా. మీకు విత్ బ్లౌజ్ వచ్చే శారీస్ కూడా ఉన్నాయి, ఇవి వితౌట్ బ్లౌజ్ వస్తుంది కదా, మీకు బ్లౌజ్ వచ్చే శారీస్ మోడల్స్ కూడా ఉన్నాయి. ఒకవేళ కావాలంటే అవి కూడా ఫొటోస్ పంపిస్తాము. అండ్ మెయిన్గా మళ్ళీ చెప్తున్నాను, 120 కౌంట్ ఫ్యాబ్రిక్ విత్ జరీ మాత్రం HF zari number 1 quality ఉంటుంది. సో మీకు ఎక్కడా కూడా ఇందులో క్వాలిటీ కాంప్రమైజ్ లేదండి. అండ్ పళ్ళు చూడండి, సో చాలా బ్యూటిఫుల్ ఉంది, గ్రీన్ కలర్లో ఇలా వస్తుంది. అండ్ గ్రే కలర్ ఇష్టపడే వాళ్ళు సో ఈ కాంబినేషన్ చూడండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి మీరు అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా మీకు పంపిస్తాము. జస్ట్ మీరు సెలెక్ట్ చేసుకున్న శారీ మెసేజ్ చేసి రిమైనింగ్ ఫొటోస్ కూడా మీరు చెక్ చేయొచ్చండి. ఇలా వస్తుంది. అండ్ మన షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండరామాలయం టెంపుల్ దగ్గర మీకు షాప్ ఉంటుంది. డైరెక్ట్గా మీరు షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి షాప్ నుంచి డైరెక్ట్గా మీరు తీసుకోవచ్చు. అండ్ మీకు శారీ అనేది చూడండి, డార్క్ పింక్ అంటే పర్పుల్ షేడ్లో వచ్చింది శారీ. అండ్ ఈ శారీకి మీకు పళ్ళు చూస్తే సో చూడండి ఇలా ఉంటుంది. And pista green colour. So pista green colour కూడా చాలా బాగుంటుంది. ఇవి మీరు ఎక్కువగా ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి మాత్రం కట్టుకుంటే ఈ శారీ, సో ఖచ్చితంగా మీరు దూరం నుంచి చూసినప్పుడు మాత్రం పట్టు శారీ. సో పట్టు శారీలో కూడా ఇంత బ్యూటిఫుల్ డిజైన్ మీకు రాదండి. హ్యాండ్లూమ్ వీవెన్ శారీ కాబట్టి ఇంత మంచి డిజైన్, అది కూడా కాటన్ మీకు కంఫర్ట్ ఇస్తుంది. చాలామంది కాటన్ శారీస్ రెగ్యులర్గా యూజ్ చేస్తుంటారు, ఎందుకంటే మెయిన్ రీజన్ కంఫర్ట్ ఉంటుంది. ఇంత బ్యూటిఫుల్ శారీ కూడా మీరు కట్టుకున్నప్పుడు ఈజీగా క్యారీ చేయొచ్చు, కంఫర్ట్ కూడా ఉంటుంది మీకు శారీ. అది ఇందులో అడ్వాంటేజ్ అండి. అండ్ మీకు పైచింగ్ చూస్తే ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే డార్క్ రెడ్ కలర్ అండి. రెడ్ కలర్ ఎక్కువగా ప్రిఫర్ చేసేవాళ్ళు ఈ శారీ మీరు చెక్ చేయొచ్చు. మీకు రెడ్ కలర్లో జరీ కాంబినేషన్, గోల్డ్ జరీ కూడా చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. సో ఇలాగ వస్తుంది. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను. ప్రజెంట్ ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి, మీరు డైరెక్ట్గా షాప్ దగ్గరకు వచ్చి కలెక్షన్స్ అన్నీ చెక్ చేసి తీసుకోవచ్చండి. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ ఇది. ఈ 3499 రూపీస్లో లాస్ట్ కలర్ అండి. సో లైట్ బ్లూ షేడ్ వచ్చింది విత్ మీకు పర్పుల్ బార్డర్లో గోల్డ్ కలర్ మీకు జరీ కాంబినేషన్. సో ఇలా వస్తుంది. అండ్ ఇవి వితౌట్ బ్లౌజ్ శారీస్. ఒకవేళ మీకు విత్ బ్లౌజ్ శారీస్ కావాలన్నా అవి కూడా ఉన్నాయి, బట్ వీడియోలో మీకు అవి చూపించట్లేదు. ఫొటోస్ మీకు కావాలంటే పంపిస్తాము, మీరు ఫొటోస్లో విత్ బ్లౌజ్ శారీస్ కూడా చూడొచ్చు, ఆ షాప్ దగ్గరికి వచ్చి కూడా తీసుకోవచ్చు. వీటి prices 3499 free shipping. And ఇందులోనే మీకు ఇప్పుడు ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ చూపిపోతున్నాను. ఇవి వచ్చేసి 100 కౌంట్ ఫ్యాబ్రిక్ వస్తుంది with beautiful borders. Two side border కూడా మీకు చూడండి, జరీ కాంబినేషన్లో మీకు మ్యాంగో డిజైన్ వస్తుంది. ఇవి కూడా మీకు రిచ్ పళ్ళు మోడల్స్ అండి. శారీ చాలా బాగుంటుంది. వీవెన్ మీకు బుటీస్ కూడా వీవెన్ బుటీస్ వస్తాయి చూడండి. ఇవన్నీ కూడా వీవింగ్ బుటీస్, శారీ నేతలోనే వస్తుంది. థ్రెడ్ బుటీస్ అండి ఇవన్నీ. ఓన్లీ బార్డర్లో మాత్రమే మీకు జరీ కాంబినేషన్ వస్తుంది, రిమైనింగ్ అంతా థ్రెడ్ బుటీస్ వస్తాయి. హైట్ ఆఫ్ మీకు 48 ఇంచెస్ హైట్ వస్తుంది. అండ్ లెంత్ ఆఫ్ మీకు 6.20 meters length including blouse. And పైచింగ్ చూస్తే మీకు శారీ 1 మీటర్ మొత్తం కూడా రిచ్ పళ్ళు వస్తుంది. ఈ రిచ్ పళ్ళు కూడా థ్రెడ్ వీవెన్ పళ్ళు. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ లుక్ ఉందో పీకాక్ డిజైన్స్తో. అండ్ ఈ శారీకి బ్లౌజ్ వచ్చేటప్పటికి శారీతో పాటు రన్నింగ్ బ్లౌజ్ వస్తూ అండ్ హ్యాండ్స్కి మాత్రం టూ సైడ్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 1799 రూపీస్ Free Shipping. So ఇలా మీకు భావన హ్యాండ్లూమ్స్లో చూపించే కలెక్షన్ ప్రతిరోజు లేటెస్ట్ డిజైన్స్ చూపిస్తామండి. ఇయర్లో 365 డేస్ మీకు కాటన్ ఫ్యాబ్రిక్లోనే శారీస్ ఉంటుంది. సో లాస్ట్ టైం నుంచి నేను చెప్తూ వస్తున్నాను మీకు దసరా కలెక్షన్ ముందు ముందు చాలా బాగుండబోతుందని. సో ఈ దసరాకి మీకు కలెక్షన్ అయితే మేము బ్యూటిఫుల్ శారీస్ తీసుకొచ్చి ఉంచాము. సో ఇక మీరు దసరా మాత్రం మన హ్యాండ్లూమ్ శారీస్లోనే మీరు జరుపుకోవాలి. మీకు ఖచ్చితంగా కాటన్ శారీస్ తీసుకోవాలనుకుంటే ఒకసారి మన కలెక్షన్స్ చెక్ చేయండి. చెక్ చేసి మీరు శారీస్ అనేవి తీసుకోవచ్చు. బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే గ్రే కలర్ ఆప్షన్ కూడా అవైలబుల్ ఉంది విత్ బ్యూటిఫుల్ మీకు బార్డర్ ఆఫ్ పీకాక్ డిజైన్తో వచ్చింది. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో డిజైన్ అనేది. సో ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను, హ్యాండ్లూమ్ వెరైటీ శారీస్, మీకు కంప్లీట్ హ్యాండ్లూమ్ వస్తుంది.
అండ్ పైట్ చెంగు చూడండి, మీకు టాజిల్స్ కూడా వచ్చాయి పళ్ళు ఎడ్జ్లో. బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ ఇవి ఆల్రెడీ మన వాట్సాప్ గ్రూప్లో కూడా అప్డేట్ చేశామండి. అండ్ మీరు కలెక్షన్స్ అన్నీ డైలీ గ్రూప్లో, వాట్సాప్ గ్రూప్లో ఉండే చెక్ చేయాలనుకుంటే మన గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, అక్కడ నుంచి మీరు గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. డైలీ కలెక్షన్స్ మీకు గ్రూప్లో అప్డేట్ చేస్తూనే ఉంటాం. మీకు ఏ రోజైతే శారీస్ నచ్చాయనుకుంటారో ఆ రోజే వెంటనే మనకు మెసేజ్ చేసి మీరు ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే snuff colour combination, snuff with sky blue colour బుటీస్ వచ్చాయి. చాలా రేర్ కాంబినేషన్ ఇది, ఇది చాలా రేర్గా వస్తుంది. హ్యాండ్లూమ్ వెరైటీస్ అంటే అదేనండి, మీకు రేరెస్ట్ కాంబినేషన్స్ ప్రజెంట్ చాలా రేర్గా దొరుకుతున్నాయి హ్యాండ్లూమ్ వెరైటీస్ మాత్రం. మిస్ కాకుండా ఖచ్చితంగా మీకు శారీ నచ్చిందంటే మాత్రం మిస్ కాకుండా తీసుకోవచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇవే కాకుండా yesterday Saturday special Ganga Jamuna border saris. So అవి కూడా చాలా బాగున్నాయండి శారీస్. అరౌండ్ మీకు 1199 రూపీస్కే గంగా జమున బోర్డర్ శారీస్ వస్తున్నాయి. ఒకసారి చెక్ చేయండి గంగా జమున బోర్డర్స్ కూడా, అవి కూడా బాగున్నాయి. మీకు కావాలంటే అవి కూడా ఫొటోస్ పంపిస్తాం, మీరు ఫొటోస్లో అవి కూడా చెక్ చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఈ శారీకి ఇలా వస్తుంది. అండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ మీకు ఎప్పుడు కూడా రీజనబుల్ ప్రైస్ అండి. ప్రైస్ మాత్రం రీజనబుల్ ఉంటుంది, క్వాలిటీ మాత్రం చాలా మంచి క్వాలిటీ వస్తుంది. ఇలా ఎప్పుడు మీకు పర్చేస్ చేసే ప్రతి శారీ కూడా, మీరు పర్చేస్ చేసిన ప్రతి శారీ మీకు క్వాలిటీ మాత్రం ఎక్కడ కాంప్రమైజ్ అవ్వమండి. క్వాలిటీ the best quality మాత్రమే మీకు రీచ్ అవుతుంది. అండ్ పళ్ళు ఇలాగా, అండ్ బ్లౌజ్ కాంబినేషన్ మీకు ఇలా ఉంటుంది. అండ్ టుడే సండే ఈవినింగ్ మీకు ఎగ్జాక్ట్గా 5కి లైవ్ కూడా ఉంటుందండి. ప్రతి సండే, వెన్స్డే, బుధవారం, ఆదివారం ఎగ్జాక్ట్గా సాయంత్రం 5 గంటలకు మీకు లైవ్ ఉంటుంది. లైవ్లో ఇంకా అప్కమింగ్ కలెక్షన్స్ అంతా కూడా ఒక లైవ్లో చూపిస్తాము. మీరు డైరెక్ట్గా లైవ్లో జాయిన్ అయ్యి కలెక్షన్స్ అన్నీ చెక్ చేయొచ్చు. సో మీకు కావాలంటే లైవ్లో నుంచి కూడా మీరు ఆర్డర్స్ అనేవి చేయొచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ మీరు ఆర్డర్ చేశాక పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు మనం ఇండియన్ పోస్ట్ నుంచి పంపిస్తాము. బట్ ప్రతిసారి కూడా మీకు హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది. ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే ఇప్పుడు ఇంకొక డిజైన్ అండి. అంటే ఇప్పుడు మీకు స్మాల్ బుటీస్ చూపిస్తున్నాను. ఇప్పటి వరకు వచ్చినాయి కొంచెం బుటీస్ అనేవి కొంచెం సైజ్ కొంచెం ఎక్కువ ఉంటుంది. స్మాల్ బుటీస్లో కావాలి అనుకుంటే ఇవి స్మాల్ బుటీస్ వస్తాయి. శారీ అంతా కూడా మీకు ఆల్ ఓవర్ బుటీస్ అండి. బుటీస్ అనేవి రిపీట్ అవుతూనే ఉంటుంది. విత్ బ్యూటిఫుల్ మీకు thread border and zari border, two colour border, two borders వస్తాయి శారీలో. అండ్ ఈ శారీకి మీకు పైచింగ్ చూస్తే సో చూడండి, థ్రెడ్ వీవెన్ పళ్ళు అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇలా టూ సైడ్ మాత్రం హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ప్రైజెస్ కూడా సేమ్ అండి, మీకు ప్రైజెస్ 1799 Free Shipping. And మన వెబ్సైట్ నుంచి కూడా మీరు కలెక్షన్స్ చెక్ చేయొచ్చండి. మన వెబ్సైట్ bhavanahandlooms.in, www.bhavanahandlooms.in. డైరెక్ట్గా వెబ్సైట్కి వెళ్ళి అక్కడ కలెక్షన్స్ చెక్ చేసి డైరెక్ట్ వెబ్సైట్ నుంచి కూడా మీరు క్రెడిట్ కార్డ్స్ యూజ్ చేసి పర్చేస్ చేయొచ్చు.
అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్ అండి. మీరు ఆర్డర్ చేసే ముందు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా ఆర్ డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా, like shipping details, payment details, fabric గురించి, కలర్స్ గురించి, క్వాలిటీ గురించి ఎనీ డీటెయిల్స్ మీకు కావాలన్నా పర్చేస్ చేసే ముందు ఖచ్చితంగా ఒకసారి మెసేజ్ చేసి డీటెయిల్గా కనుక్కొని ఆ తర్వాత మీరు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేసుకోవచ్చు. మీకు రిప్లై మాత్రం చాలా ఫాస్ట్ రిప్లై ఇస్తాం. అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. సో చూస్తున్నారు కదా ఎంత మంచి కలర్స్ ఉన్నాయో శారీస్ మాత్రం. సో అందుకే చెప్తున్నానండి, హ్యాండ్లూమ్ వెరైటీ కొంచెం మాకు ప్రీమియం క్వాలిటీలో కావాలనుకుంటే మాత్రం చెప్తున్నాను కదా, ఈ కలెక్షన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దండి. చాలా బాగుండేది ప్రతి శారీ కూడా. దసరాకు మాత్రం పర్ఫెక్ట్ కాంబినేషన్ అవుతుంది. బ్లౌజ్ ఇలాగా. అండ్ ఇందులోనే ఇంకొక కలర్ అండి. సో శారీ కూడా మీకు డార్క్ కలర్ వచ్చిందండి. ఇది అంటే నావీ బ్లూ లాగా డార్క్ కలర్ వచ్చింది. అండ్ బ్లాక్ అయితే కాదు, బ్లాక్ కలర్ అయితే కాదు. అండ్ ఇలాగా శారీ కాంబినేషన్ అంతా కూడా స్కై బ్లూ బార్డర్స్తో వచ్చింది. అండ్ పైట్ చెంగు చూడండి ఎంత బాగా ఇచ్చారు శారీలో, థ్రెడ్ వీవ్ అండ్ పళ్ళు. లుకింగ్ మాత్రం ఎక్స్ట్రీమ్, చాలా మంచి లుక్ వస్తుందండి. ఇలా ఉంటుంది. మీకు శారీస్తో పాటు కలర్స్ కూడా ఎక్కువ ఉంటాయండి మన దగ్గర. మీకు యాక్చువల్గా చూస్తే ఇన్ని కలర్స్ అయితే ఎక్కడా కూడా ఉండదండి. మన కలెక్షన్స్ మాత్రం మీకు చూపించాలి హ్యాండ్లూమ్ వెరైటీస్ అంటే ఎక్కువ కలర్సే మీకు చూపిస్తామండి. సో డిజైన్స్ బాగున్నాయి, కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఈ కలర్ లేదు అనుకోవడానికి లేదు. ఖచ్చితంగా మీకు నచ్చిందంటే మాత్రం ఇప్పుడే మెసేజ్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేయండి. అండ్ ఇంకొక కలర్. సో ఇవి మీకు జస్ట్ దసరా స్టార్టింగ్ ముందే ఇంత కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇంకా డైరెక్ట్గా మీరు ఖచ్చితంగా షాప్కి రండి. షాప్లో ఇంకా లేటెస్ట్ డిజైన్స్, అల్టిమేట్ కలెక్షన్స్ ఉన్నాయి. మీకు ప్రింట్లో కావాలన్నా, వీవింగ్లో కావాలన్నా ప్రైస్ 600 నుంచి మీకు 5000 రూపీస్ వరకు అన్ని కలెక్షన్స్ మన షాప్లో ఉంటుంది. షాప్కి వచ్చి మీరు శారీస్ తీసుకోవచ్చండి. అండ్ ఇంకో కలర్, ఇవి మీకు హైట్ కూడా ఎక్కువ వస్తున్నాయి. మీరు ఒకవేళ 6 అడుగులు 6 ఫీట్స్ ఉన్న పర్సన్ అయినా కంప్లీట్గా హైట్ అనేది సరిపోతుంది. అండ్ లెంత్ వచ్చేటప్పటికి బ్లౌజ్తో కలిపండి 6.20 మీటర్స్. అంటే బ్లౌజ్ అనేది మీకు శారీలో పన్నా వస్తుంది. శారీ 48 ఇంచెస్ హైట్ ఉన్న శారీకి అంత పన్నా బ్లౌజ్ వస్తుంది, పెద్ద బ్లౌజ్ వస్తాయి. అండ్ ఇంకొక కలర్, ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ పింక్ కలర్ మీకు బుటీస్ వచ్చాయి. అండ్ పైట్ చెంగు మీకు ఇలాగా, బ్లౌజ్ ఇలా ఉంటుంది. అండ్ బ్రౌన్ అండి, dark brown colour with pink border వచ్చింది. డార్క్ బ్రౌన్ కూడా చాలా డీసెంట్గా ఉంటుంది. ఎక్కువ మంది ఈ కలర్స్ అడుగుతూ ఉంటారు, బ్రౌన్ కలర్స్ అనేవి. విత్ స్కై బ్లూ వచ్చింది కాబట్టి లుకింగ్ బాగుంటుంది. ఇలా వస్తుంది. ఈ వీడియోలో Dasara special handloom varieties rarest collection. ఈ శారీ లాస్ట్ కలర్ అండి, కలనేత కాంబినేషన్ విత్ మీకు grey and pink colour combination వచ్చింది. అండ్ ఈ శారీకి పైట్ చెంగు చూస్తే సో చూడండి 1 మీటర్ పళ్ళు అండ్ బ్లౌజ్ మీకు ఇలా వస్తుంది. సో శారీ ప్రైస్ వచ్చేసి 1799 Free Shipping. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన handloom varieties, Dasara special collection and మన హ్యాండ్లూమ్ శారీస్ మీకు నచ్చాయనుకుంటున్నాను. ఖచ్చితంగా ఎంకరేజ్ చేయండి. హ్యాండ్లూమ్ ప్రోడక్ట్స్ మీరు పర్చేస్ చేస్తున్నారు, తీసుకుంటున్నారంటే ఖచ్చితంగా వ్యూవర్స్కి చాలా హెల్ప్ అవుతుంది.
సో ఈ కలెక్షన్ అంతా కూడా చాలా ట్రై చేసి చాలా ప్లేసెస్ తిరిగి కలెక్షన్ అంతా కూడా మీకు చూపించాలని ఈ వీడియోలో, అప్కమింగ్ వీడియోస్లో కూడా ఇంకా రాబోతున్నాయి. So buy handloom, save నేతన్న. Thanks for watching. Happy weekend to all.